ఉన్నాడు. చంద్రోదయ కృతం వతి తాటంకేన మహేశ్వరి ఆయుర్దేహి జగన్మాత అభిరామి నమోస్తుతే. ఎప్పుడైతే ఈ పద్యాలు రాసుకుంటూ ఉన్న సమయంలో రాజుగారు వచ్చారు. ఇవాళ చీకటిగా ఉంది, పౌర్ణమి ఏది అంటే చూపించకపోతే శిరచ్ఛేదన చేస్తాను అని ప్రాతకాలంలోనే పొద్దున పూటే చెప్పాడు. అక్కడ ఉన్నటువంటి ఊరిలో ఉన్న వాళ్ళందరూ కూడా భయపడిపోతున్నారు. జగన్మాత జనార్దుని లెక్కలో ఉండాలి, జననీ లెక్కలో ఉండాలి, జనాభా లెక్కలో ఉన్నా లేకపోయినా అమ్మవారు తన భక్తుల్ని రక్షించటానికి తన యొక్క తాటంకము తీసుకొని, అనగా చెవికి ఉన్నటువంటి ఆ దిద్దు తీసుకొని ఇలా పైకి వేసిందండి. అది పౌర్ణమి చంద్రబింబంలాగా బయట కనపడి వెలుతురు వచ్చింది. ఆ రోజు అమావాస్య అంతవరకు చీకటిగా ఉన్నది. తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహంతో క్షమించమని ప్రార్థన.